Hi, good morning, welcome back to Chandukeerthana vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా ఇంటి దగ్గర ఏమేం ప్లాంట్స్ ఉన్నాయి, అలాగే ఈ ఇయర్లో నేను ఏమేం ప్లాన్ చేశానో చూపిస్తాను. ముందుగా ఇక్కడైతే కాగడ మల్లె చెట్టు ఉంది, అలాగే గులాబీ చెట్టు, మందార చెట్టు, ఇక్కడ చూసారా జామ చెట్టు కూడా ఉంది. అండ్ దీని పక్కన శివుడికి ఇష్టమైన ఫ్లవర్స్, వైట్ ఫ్లవర్ చూసండి, చాలా బాగున్నాయి కదా. ఇది అయితే ఉసిరి చెట్టు అండి. అలా అని పెద్ద ఉసిరి కాదండి, చిన్నగా కాస్తాయి కదా అవి. అండ్ ఇక్కడ కొన్ని ప్లాంట్స్ ఉన్నాయి, కూరగాయల మొక్కలు, మందార చెట్టు. ఇది చూసారా, ఇదైతే తంగడి చెట్టు అండి. ఇది అడవి తంగడి అంటారు. అండ్ ఇక్కడ చూడండి అల్లనేరేడు చెట్టు కూడా ఉంది. ఇవి అయితే బ్లాక్ కలర్ అండి అల్లనేరేడు కాయలు. అండ్ ఇక్కడ చూడండి ఇటు సైడ్ అయితే అరటి చెట్లు ఉన్నాయి. వీటికి కాయలు కూడా కాస్తాయి, చాలా తీయగా ఉంటాయి. అండ్ ఇదైతే లాస్ట్ ఇయర్ పెట్టింది, ఈ ఇయర్లో ఖాతా వచ్చింది. అలాగే పూత కూడా ఉంది చూడండి. మీలో ఎంతమందికి నేచర్ అంటే ఇష్టం, అలాగే చెట్లు ప్లాంట్ చేయడం అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఈ అరటి చెట్టుకి కాసిన కాయలు అయితే చాలా తీయగా పెద్దగా ఉంటాయి. ఒకటి తింటేనే కడుపు నిండిపోతుంది. అండ్ ఇదైతే సంత్రా చెట్టు అండి. ఈ ఆకు చూడండి, నిమ్మ ఆకులాగా ఉంది కదా. ఇక్కడ ఒక జామ చెట్టు కూడా ఉంది. అండ్ ఇవైతే కనకాంబరాల నారు అండి. ఇవి చూసారా, ఇవి ఖర్జూర చెట్లు ఒక రెండు ఉన్నాయి. అండ్ ఇది చూడండి, ఇదైతే జాక్ ఫ్రూట్, అదే అండి పనస చెట్టు అంటారు కదా. ఇది ఇంతవరకు ఒక కాయ కూడా లేదు, చూడాలి ఎప్పుడు కాస్తుందో. అండ్ అలాగే ఇక్కడ మేమైతే ప్రతి ఒక్క ఫ్రూట్ చెట్లు అయితే ప్లాన్ చేసాము. ఇదైతే మామిడి చెట్టు అండి, తొక్కు మామిడి. ఒక ఒక ఫార్టీ ప్లస్ కాయలైతే ఇచ్చింది లాస్ట్ ఇయర్లో. అండ్ ఇక్కడ చూడండి, ఇదైతే సీతాఫలాల చెట్టు, ఒక రెండు చెట్లు అయితే ఉన్నాయి ఇవి కూడా. మీలో ఎంతమందికి కస్టర్డ్ యాపిల్ అంటే ఇష్టమో లైక్ చేసేయండి. ఇది ఒక కొబ్బరి చెట్టు కూడా ఉంది అండి. అండ్ ఈ ఇయర్లో నేను యాపిల్, బనానా, నిమ్మ, వాటర్ యాపిల్ అండ్ అలాగే ద్రాక్ష చెట్లు తీసుకున్నాను, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారా గోరింటాకు చెట్టు ఉంది. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిది అంట. అమ్మాయి చేతికి గోరింటాకు ఎర్రగా పండితే మంచిగా భర్త వస్తాడని అనుకుంటారు కదా. మీలో ఎంతమంది నమ్ముతారో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ కొద్దిగా ప్లేస్ ఖాళీగా ఉంటే మా అత్తమ్మ వాళ్ళు పత్తి అయితే వేశారు. అండ్ మీలో ఎంతమంది రైతులు ఉన్నారో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడైతే నేనైతే మీకు కనకాంబరాల చెట్లు చూపిస్తున్నాను చూడండి. నాకైతే ఫ్లవరింగ్ ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం అండి. అవి ఏవైనా సరే నేను తీసుకుంటాను అమ్మడానికి వచ్చినప్పుడు. ఇవి చూసారా, చెట్టు నిండా పువ్వులతో ఎంత బాగుంది కదా.
అండ్ ఈ పింక్ రోజ్ చూసారా, బాగుంది కదా. ఇవైతే ఒకరోజు మా ఊర్లోకి ఒక అన్న ప్లాంట్స్ అమ్మడానికి అయితే వచ్చాడు. నేనైతే ఈ ప్లాంట్స్ అయితే ఇవి సెకండ్ డే వీడియో తీసాను, ఫస్ట్ డే నాడు తీయలేదు. అండ్ ఇక్కడ చూసారా ఎన్ని రకాల రోజ్ ప్లాంట్స్ అయితే ఉన్నాయో, వైట్, ఆరెంజ్, ఎల్లో, రెడ్. ఈ వైట్ రోజ్ చూడండి చాలా అందంగా ఉంది కదా. అండ్ ఇలాగే వీటితో పాటు పింక్ కలర్ రోజెస్ కూడా ఉన్నాయి. And light pink colour rose కూడా ఉంది. ఒకటైతే మిక్స్డ్ ఫ్లవర్ ఉందండి, చూపిస్తాను. ఈ పింక్ రోజ్ చూడండి ఎంత ముద్దుగా ఉంది కదా. ఇది నిమ్మ చెట్టు. అండ్ ఈ అన్న ఫ్లవర్స్ రోజ్ ఫ్లవర్ ప్లాంట్స్తో పాటు ఫ్రూట్ ప్లాంట్స్ కూడా అమ్ముతున్నాడు. ఇక్కడ చూడండి ఈ రెడ్ రోజ్ చాలా బాగుంది కదా. అండ్ ఇదైతే టూ మిక్స్డ్ కలర్ అండి. ఈ పింక్ రోజ్ కూడా చూడండి. ఈ అన్న ఈ పువ్వుల మొక్కలతో పాటు మామిడి, ద్రాక్ష, సపోటా, సంత్ర, నిమ్మ, దానిమ్మ అండ్ అలాగే కొబ్బరి, యాపిల్ ప్లాంట్స్ కూడా అమ్ముతున్నాడు. నేను ఏమేమి ప్లాంట్స్ తీసుకున్నానో మీకు చూపిస్తాను. మీలో ఎంతమంది నాలాగా రోజ్ లవర్స్ ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇదైతే నేను సెకండ్ డే నాడు తీసుకున్నాను, white and red rose. First day only orange రోజే ఉన్నది. సో అందుకని నెక్స్ట్ డే మళ్ళీ తీసుకొని రమ్మంటే తీసుకొని వచ్చాడు. ఈ రోజ్ చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా. వైట్ రోజ్ అనేది నాకైతే ఎక్కువగా ఇష్టం ఉండదు, బట్ అన్ని రకాల ఫ్లవర్స్ ఉండాలని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, దీంతో పాటు నేను రెడ్ రోజ్ కూడా తీసుకున్నాను. అండ్ అలాగే ఫ్రూట్ ప్లాంట్స్లలో ఇదైతే యాపిల్ ప్లాంట్ అండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇదైతే యాపిల్ రెడ్ కలర్లో పండుతుంది అంట, బాగుంటుంది. చూడాలి ఎలా ఉంటుందో. వీటి గురించి అప్డేట్ కూడా నేను త్వరలో ఇస్తాను. అండ్ ఇక్కడ చూసారా, ఇదైతే యాపిల్ ప్లాంట్ జామ ఆకులాగా ఉంది కదా. ఇదైతే మన అందరికీ నార్మల్గా తెలిసింది సపోటా ప్లాంట్. ఇది అయితే గ్రీన్ కలర్లో ఉంటుంది కదా ద్రాక్ష చెట్టు అది. అండ్ ఇదైతే నిమ్మ చెట్టు. అండ్ లాస్ట్ వన్ ఇదైతే వాటర్ యాపిల్ అండి. చిన్నగా కాత ఉంటుంది అండ్ ఎక్కువ మొత్తంలో కాత వస్తుంది. వైట్గా ఉంటుంది, చిన్నగా పుల్లగా తీయగా ఉంటుంది టేస్ట్ అయితే. అండ్ వీటన్నిటి గురించి నేనైతే మళ్ళీ మీకైతే అప్డేట్ ఇస్తాను. మీలో ఎంతమందికి ప్లాంటింగ్ అంటే ఇష్టం కామెంట్ చేసేయండి. అండ్ నేను ఏమేమి ప్లాంట్స్ ప్లాంట్ చేస్తానో చూపిస్తాను అన్నాను కదా. ఇదిగో చూడండి, ఇదైతే ఫస్ట్ డే తీసుకున్నాను ఆరెంజ్ కలర్, ఇది ఒకటే తీసుకున్నాను. ఆ రోజు రెడ్ అండ్ వైట్ ప్లాంట్స్ అయితే లేవు, బట్ నెక్స్ట్ డే అయితే నేను మళ్ళీ తెమ్మని చెప్పాను. ఆ అన్న అయితే తీసుకొచ్చాడు. చూడండి, ఈ వైట్ రోజ్ కూడా నేను ప్లాంట్ చేసేసాను. ఇక్కడ చూస్తారా, ఇవైతే చామంతి మొక్కలు లాస్ట్ ఇయర్ ప్లాంట్ చేసినవి. ఈ ఇయర్లో white, orange, red, yellow and ఈ ద్రవణం కూడా ప్లాంట్ చేశాను, పూలల్లో పెట్టి అల్లే ఆకు. మీలో ఎంతమందికి తెలుసు? అండ్ ఇక్కడ చూసారా, ఇవన్నీ కనకాంబరాల ప్లాంట్స్.
నాకైతే ఫ్లవర్స్ పెట్టుకోవడం కన్నా చూడడానికి చాలా ఇష్టం. Already five types of roses ఉన్నాయి, బట్ నేనైతే మళ్ళీ థిక్ పింక్ కలర్ ప్లాంట్ అయితే ప్లాంట్ చేశాను. అలాగే దానితో పాటు ఈ చామంతి చెట్లు అయితే లాస్ట్ ఇయర్ నాటినవి, ఫ్లవరింగ్ రాలేదు. ఇది కూడా లాస్ట్ ఇయర్ నాటింది కాగడం వల్ల. అండ్ ఇప్పుడు ఈ ఇయర్లో light pink and pink red చాలా రోజెస్ నాటాను. అండ్ వాటితో పాటు కొన్ని చామంతి చెట్లు అయితే పెట్టాను. ఇవి అయితే రెండు మిక్స్డ్లో ఉన్నాయి, ఎల్లో అండ్ రెడ్. పూసాకే చూడాలా ఏవి ఏ కలర్లో ఉంటాయో. Thank you for watching. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.